మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. తెలుగులో తొలి టాకీ చిత్రం భక్త ప్రహ్లాద 1932 ఫిబ్రవరి 6న విడుదలైంది. అంటే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీ నాటికి 93 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అయితే అంతకుముందు దీని మీద కొంత కాంట్రవర్సీ నడిచింది, ఎప్పుడు విడుదలైంది ఈ సినిమా అనేదానికి. అయితే మొదట్లో 1931 సెప్టెంబర్ 15న ఈ సినిమా రిలీజ్ అయింది కాబట్టి తొలి తెలుగు టాకీ చిత్రం భక్త ప్రహ్లాద మనం సెప్టెంబర్ 15న జరుపుకుంటూ ఉండేవాళ్ళం. కానీ సీనియర్ జర్నలిస్టు డాక్టర్ రెంటాల జయదేవ పరిశోధనతోటి భక్త ప్రహ్లాద చిత్రం విడుదలైంది 1932 ఫిబ్రవరి 6 అని నిరూపించబడింది. ఇందుకు ఆయన చాలా పరిశోధన చేశారు. ఇందులో రకరకాల సెన్సార్ సర్టిఫికేట్ సంపాదించారు. అందులో 1931 జనవరి చివరిలో సెన్సార్ అయింది ఆ చిత్రం అని చెప్పి సెన్సార్ సర్టిఫికేట్ చెప్తుంది. దాంతోపాటుగా 1937లో కృష్ణా పత్రికలో కమలాకర కామేశ్వరరావు గారు రాసిన ఒక వ్యాసంలో భక్త ప్రహ్లాద 1932 ఫిబ్రవరి 6న రిలీజ్ అయిందని ఆయన పేర్కొన్నారు. ర్యాండార్గై ఆయన తమిళ్ ఫిలిం క్రిటిక్ రచయిత, ఆయన కూడా దీన్ని సమర్థించారు. జయదేవు మన సినిమా ఫస్ట్ రీల్ అనేటువంటి పుస్తకాన్ని ఈ మధ్య రిలీజ్ చేశారు. ఆ పుస్తకంలో టైమ్స్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చినటువంటి ప్రకటన, అంటే ఆ సినిమా నిర్మించినటువంటి సంస్థ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రకటన ఇచ్చింది, 1932 ఫిబ్రవరి 6న 100% తెలుగు టాకీ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే విచిత్రం చూడండి, ఈ సినిమా రిలీజ్ అయింది ఆంధ్ర ప్రాంతం కానీ మద్రాసులో కానీ కాదు. మొదటగా రిలీజ్ అయినటువంటిది బాంబేలో కృష్ణా టాకీస్లో. అప్పట్లో తెలుగువారు అక్కడ చాలామంది ఉంటుండేవాళ్ళు, ఇప్పుడు కూడా ఉన్నారు. సో అందుకని బాంబేలో నిర్మించి అక్కడే సెన్సార్ సర్టిఫికేట్ పొంది అక్కడే రిలీజ్ చేశారు. అక్కడ రిలీజ్ అయిన తర్వాత వెంటనే వచ్చింది అది మద్రాస్ కాదు, రాజమహేంద్రవరం. ఇప్పుడు రాజమండ్రిగా మనం పిలుచుకునేటువంటి రాజమహేంద్రవరంలో తర్వాత 2 నెలలకు వచ్చింది. ఆ తర్వాత ఏప్రిల్లో ఉగాదికి 4 రోజుల ముందర మద్రాసులో భక్త ప్రహ్లాద సినిమా రిలీజ్ అయింది. భక్త ప్రహ్లాద సినిమా దర్శకుడు హెచ్ఎం రెడ్డి గారు. హెచ్ఎం రెడ్డి గారు 1927లో హైదరాబాద్లో ప్లేకి వచ్చిన సందర్భంలో ఆయన బాంబేకి వెళ్ళి ఆలం ఆరా నిర్మించినటువంటి అర్దేషిర్ దగ్గర అసోసియేట్గాను అసిస్టెంట్ డైరెక్టర్గాను చేరి, ఎప్పుడైతే ఆలం ఆరా 1931 మార్చి 14న విడుదలై తొలి టాకీ చిత్రంగా పేరు సంపాదించిందో, అప్పుడు అర్దేషిర్కి దక్షిణాది భాషల్లో కూడా ఒక టాకీ చిత్రం చేస్తే బాగుంటుందన్నప్పుడు ఆయన మొదట కాళిదాస్ తీశారు. అది దాన్ని మల్టీలింగ్వల్ లేదా బైలింగ్వల్ చిత్రంగా మళ్ళీ దాన్ని రెంటాల జయదేవ అలాగే ర్యాండర్గా ఇద్దరూ పేర్కొన్నారు. ఇది పూర్తి తమిళ టాకీ చిత్రంగా చెప్పడానికి వీల్లేదు, ఇది మల్టీలింగ్వల్, అందులో తెలుగులో డైలాగ్స్ ఉన్నాయి, తమిళంలో డైలాగ్స్ ఉన్నాయి, త్యాగరాజ కీర్తనలు ఉన్నాయి, అలాగే తమిళ పాటలు ఉన్నాయి, హిందీ మాటలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది మల్టీలింగ్వల్ చిత్రాన్ని ర్యాండర్గా పేర్కొంటే, అయితే దక్షిణాది భాషల్లో వచ్చినటువంటి తొలి టాకీ చిత్రం అని జయదేవ్ పేర్కొన్నారు. అది అక్టోబర్ 31న విడుదలైంది. ఆ తర్వాత ఫిబ్రవరిలో వచ్చింది ఈ భక్త ప్రహ్లాద తొలి టాకీ, పూర్తి తెలుగు టాకీ చిత్రంగా దీన్ని పేర్కొని ప్రకటనలు అలాగే ఇచ్చారు. దీన్ని నిర్మించింది అర్దేషిరే నిర్మించారు. అది ఇంపీరియల్ స్టూడియో బాంబేలో ఉంది అప్పట్లో. అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఆర్టిస్టులు తీసుకెళ్ళి అక్కడ నిర్మించారు. దాదాపు 18 రోజులు పట్టిందట. ఒక 15,000 వ్యయంతో ఆ సినిమా నిర్మిస్తే 2 లక్షల పైగా వసూలు చేసింది. ఒక 3-4 వారాలు ప్రదర్శించబడి దాని వ్యవధి వచ్చేసి 108 నిమిషాలు. దురదృష్టం ఏమిటంటే పీకే నాయర్ అని తొలి రోజుల్లో ఈ నేషనల్ ఆర్కైవ్స్ సంబంధించినటువంటి వర్క్ చేసినటువంటి పీకే నాయర్ డైరెక్టర్, ఆయన నేషనల్ ఫిల్మ్ ఆర్కైవ్స్ డైరెక్టర్, ఆయన చెప్పిన దాని ప్రకారం 1950 తర్వాత మాత్రమే చిత్రాలని ఆర్కైవ్స్లో ఉంచగలిగారు. అంతకుముందు తీసిన చిత్రాలన్నీ కూడా సిల్వర్ నైట్రేట్ ఫిల్మ్ మీద తీయటం, ఆ silver nitrate film highly inflammable, అంటే తొందరగా కాలిపోయే గుణాన్ని కలిగి ఉండటం, చాలామంది నిర్మాతలే తర్వాత దాన్ని అందులో సిల్వర్ కోసం అని ఆ ఫిలిం నెగిటివ్ని పాడు చేయటం వలన ఎక్కడా కూడా అవి భద్రపరచలేకపోయారు. దానివలన ఇప్పుడు భక్త ప్రహ్లాద ప్రింట్ మనం చూడటానికి వీల్లేదు, దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ కూడా లేవు. ప్రధానంగా అప్పట్లో వచ్చిన అడ్వర్టైజ్మెంట్స్ మాత్రమే, అంటే ప్రకటనలు మాత్రమే అందుబాటులో ఉండటం కొంచెం బాధాకరమైనటువంటి విషయం. హెచ్ఎం రెడ్డి గారు ఆయన ఆలం ఆరాకి పనిచేశారు. అలాగే బైలింగ్వల్ లేదంటే తమిళ్ తెలుగు టాకీ చిత్రం కాళిదాసుకు పనిచేశారు. పూర్తి తెలుగు టాకీ చిత్రంగా వచ్చినటువంటి భక్త ప్రహ్లాదని ఆయన్నే డైరెక్ట్ చేశారు. ఇందులో మరో విశేషం ఏంటంటే ప్రఖ్యాత దర్శక నిర్మాత నటులు కూడా ఎల్వి ప్రసాద్ గారు, ఆయన కూడా అప్పుడు ఆలం ఆరాకి అర్దేషిర్ దగ్గర పనిచేశారు. ఆయన ఇందులో ప్రహ్లాదుడి స్నేహితుడిగా నటిస్తారు. ఇక మనం ఈ సినిమా దేని ఆధారంగా తీశారంటే భక్త ప్రహ్లాద సురభి నాటక సమాజం వారు ప్రదర్శిస్తూ ఉండేవారు. సురభి నాటక సమాజం వారు ధర్మవరం రామకృష్ణాచార్యులు గారి రచన ఆధారంగా చేస్తుండేవాళ్ళు. ఆ సమాజంలోని నటీనటుల్ని ఈ సినిమాకి కూడా ఉపయోగించుకున్నారు. అందుకనే దీని మీద విమర్శ ఏమిటంటే ఇది ఎక్కువగా స్టేజ్ నాటకంగా చూస్తున్నట్టుగానే అనిపించింది అనేది ఒకటి. అప్పట్లో పాటలకు అంటే బ్యాక్గ్రౌండ్ సాంగ్స్కి రికార్డింగ్ అంటూ ఉండేది కాదు. ఎవరి పద్యాలు వారే అప్పటికప్పుడు పాడాలి, దాన్ని విడిగా రికార్డ్ చేయటం లేదు. అప్పుడే షూట్ చేసినప్పుడే పాడుతూ ఉండేవాళ్ళు. కానీ దీనివలన తొలి రోజుల్లో కొన్ని క్వాలిటీ సమస్యలు కూడా రావడం తలెత్తింది. అలా భక్త ప్రహ్లాద సినిమాకి హెచ్ఆర్ పద్మనాభ శాస్త్రి గారు సంగీత దర్శకత్వం వహించారు. ఇందులోనే 3 పాటలు చందాల కేశవదాస్ గారు రచించినటువంటి వాటిని వాడుకున్నారు. పరితాపము భారమాయరా అనేటువంటి పాటని ఇందులో వినియోగించుకున్నారు. 108 నిమిషాల వ్యవధి ఉన్నటువంటి చిత్రం. నటీనటులు మనం చూస్తే హిరణ్యకశిపుడిగా వల్లూరు వెంకట సుబ్బారావు ఆయన వేశారు. సురభి కమలాబాయి లీలావతిగా నటించారు. బాల ప్రహ్లాదుగా కృష్ణారావు అనేటువంటి మరొక నటుడు చిన్న బాల నటుడిగా నటించారు. బ్రహ్మగాను మరో పాత్రలోనేమో చిత్రం నరసింహారావు గారు నటించారు. చండామార్కుల వారి వద్ద ప్రహ్లాదుడి సహాధ్యాయిగా ముద్దబ్బాయి పాత్రలో ఎల్వి ప్రసాద్ గారు నటించారు. ఈ సినిమా మొత్తం ఇక్కడి నుంచి వీళ్ళందరినీ బాంబేకి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి రికార్డ్ చేశారట. విచిత్రం ఏమిటంటే ఈ సినిమా మొదట చెప్పుకున్నట్టుగానే బాంబేలో రిలీజ్ అయింది. అక్కడ కృష్ణా టాకీస్లో కృష్ణా మూవీ టోన్ వారు నిర్మించారు, భారత్ మూవీ టోన్ వారు పేరు నిర్మించారు అనేటువంటి రెండు పేర్లు వినిపిస్తున్నాయి. వ్యవధి ఇంత. అక్కడ రిలీజ్ అయిన తర్వాత వెంటనే వచ్చింది 3-4 వారాలకి రాజమండ్రిలోని కృష్ణా పిక్చర్ ప్యాలెస్కి వచ్చింది. తర్వాత మద్రాసులో నేషనల్ పిక్చర్ ప్యాలెస్ తర్వాత టాకీస్గా మారింది, దాంట్లో వచ్చింది. అది ఏప్రిల్లో అంటే ఉగాదికి 4 రోజుల ముందర రిలీజ్ అయింది. ఇది అయితే ఎందుకనే మరి ఎలా వచ్చిందేమో కానీ 1931 సెప్టెంబర్ 15న ఈ సినిమా విడుదలైంది భక్త ప్రహ్లాద అని చెప్తూ ఉండటం వలన తొలి రోజుల్లో అంటే తెలుగు సినిమా దినోత్సవంగా ఈ సెప్టెంబర్ 15వ తేదీనే జరుపుకుంటూ ఉండేవారు. కానీ ఎప్పుడైతే రెంటాల జయదేవ తన పరిశోధనలో దానికి సంబంధించిన ఆధారాలు సేకరించి తొలి తెలుగు టాకీస్, పూర్తి తెలుగు టాకీస్ విడుదలైంది 1932 ఫిబ్రవరి 6న అని నిరూపించిన తర్వాత అప్పటి నుంచి ఫిబ్రవరి 6వ తేదీని తొలి తెలుగు టాకీస్ విడుదలైనటువంటి రోజుగా లేదంటే తెలుగు సినిమా దినోత్సవంగా జరుపుకుంటూ వస్తున్నారు. ఈ తర్వాత హరిశ్చంద్ర వచ్చింది. అది తమిళ్లో విడుదలైనటువంటి తొలి పూర్తి టాకీస్గా చెప్తారు. అయితే అక్టోబర్ 31, 1931లో వచ్చేటువంటి కాళిదాసు మాత్రం దాన్ని బైలింగ్వల్ లేదా తెలుగు తమిళ్ లేదా తమిళ్ తెలుగు ద్విభాషా చిత్రంగా చెప్తున్నారు. అంటే దక్షిణాది భాషల్లో వచ్చేటువంటి దక్షిణాది భాషల్లో వచ్చేటువంటి తొలి టాకీ చిత్రంగా దాన్ని చెప్తారు. ముఖ్యంగా రెంటాల జయదేవ్ గారి ఈ పుస్తకం ఏదైతే ఉందో ఇందులో చాలా సమాచారం ఉంది. అంటే మనందరం సినిమాలు చూస్తాం కానీ సినిమాల మీద ఆసక్తిని, చరిత్రకు సంబంధించిన ఆసక్తి మనకి మొదటి నుంచి తక్కువ. అదే మనకి ఇందులో కూడా కనిపిస్తోంది. ఈ పుస్తకం మన సినిమా ఫస్ట్ రీల్ దాదాపు డాక్టర్ రెంటాల జయదేవ్ ఒక 25 ఏళ్ల పాటు రీసెర్చ్ చేసి ఈ పుస్తకాన్ని ఈ మధ్యనే విడుదల చేశారు. ఇందులో మీరు గమనిస్తే ఏంటంటే అసలు ఆయన కొంత మూకీ చిత్రాలు ఏ విధంగా ఉండేవి చెప్తూ తర్వాత టాకీ యుగం ఎలా మొదలైంది ఏమిటి అనేది, అప్పట్లో ఎలా తీస్తుండేవాళ్ళు, వాళ్ళకి ఎదురైన కష్టాలు ఏమిటి చాలా చెప్తూ ఆ రోజులో వచ్చిన ప్రకటనలు ప్రతి పేజీలోనూ ఒక 3-4 ప్రకటనలు ఆ రోజులో వచ్చినటువంటి క్లిప్పింగ్స్ అన్నింటినీ కూడా ఆయన సేకరించి దాదాపు 25 ఏళ్ళు కష్టపడి రిలీజ్ చేశారు ఈ మన సినిమా ఫస్ట్. ఇందులోనే ఈయన భక్త ప్రహ్లాద 1932 ఫిబ్రవరి 6న ఎలా విడుదలైందనే దానికి సాక్ష్యాధారాలతో సమాచారం పొందుపరిచారు. త్వరలో అయినా భక్త ప్రహ్లాదతో సంబంధించినటువంటి పూర్తి పుస్తకాన్ని కూడా, అసలు అందులో ఇంకొంచెం డీటెయిల్స్ ఉంటాయి, ఎక్కడ ఎన్నిసార్లు ఏ కేంద్రాల్లో రిలీజ్ అయింది. ఆ రోజుల్లో ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే అంతవరకు మూకీ చిత్రాలకు నుంచి టాకీస్కి, అందుకని చాలా చోట్ల ఈ టాకీస్ అంటే మన థియేటర్ల పేర్లన్నీ టాకీస్ టాకీస్ అని చూస్తాయి కదా, అంటే దాని అర్థం ఏంటంటే టాకీస్ విడుదలైనటువంటి కాలం అని చెప్పడం కోసం పెట్టుకున్నారు. తర్వాత అది కంటిన్యూ అయింది. టాకీస్ ప్రదర్శించినప్పుడు సౌండ్ సిస్టంలో ఏర్పాటు చేసుకోవటం కానీ, ఎందుకంటే తెరపై బొమ్మ మాత్రమే కాదు మాటలు కూడా మాట్లాడతాయి కాబట్టి దానికి తగిన ఎక్విప్మెంట్ తెచ్చుకోవటం, వాటిని బిగించడం, ఇట్లాంటి చాలా అంశాలన్నీ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. ఇంతకీ ఇలా భక్త ప్రహ్లాద విడుదలైంది ఫిబ్రవరి 6, 1932 అని నిరూపించిన సందర్భంగా మనం అందరం కూడా ఒకసారి మన చరిత్రను గుర్తించుకుంటే తర్వాత మూకీ చిత్రాల్లో పరిణామ క్రమం అనేది ఎట్లా ఉందో కూడా తెలుస్తుంది. దురదృష్టం చెప్పాం కదా, ఈ సినిమా నెగిటివ్ లేదు. సో నెగిటివ్ ఉంటే అప్పట్లో బహుశా అది స్టేజ్ నాటకం కదా అని పెదవిచ్చిన వారు ఉన్నా కూడా కేవలం 15,000 వ్యయంతో నిర్మించి 93 ఏళ్ల క్రితం, ఇప్పుడు కాదు, 93 ఏళ్ల క్రితం ఒక 15,000 వ్యయంతో నిర్మించి 2 లక్షల పైగా, అంటే పెట్టుబడికి ఎన్నిసార్లు ఎన్ని రెట్లుగా లాభం చేసింది మనకి, కనీసం 10, 15 రెట్లు అధికంగా వసూలు చేసినటువంటి చిత్రం ఇది భక్త ప్రహ్లాద, తొలి తెలుగు టాకీస్ చిత్రం. కాబట్టి మనందరం కూడా ఒక్కసారి మన చరిత్రని స్మరించుకుందాం. తెలుగు సినిమా చరిత్రని సమర్పించడానికి కృషి చేసినటువంటి రెంటాల జయదేవ్ని అభినందిస్తూ, ఈ సినిమా మన సినిమా ఫస్ట్ రీల్ అనే బుక్లో చాలా సమాచారం, ఇంకా దక్షిణాది భాషలో టాకీస్ ఎలా వచ్చాయి ఇవన్నీ ఉన్నాయి. కానీ ప్రధానంగా ఈరోజు ఫిబ్రవరి 6 కాబట్టి, ఫిబ్రవరి 6 నాడు భక్త ప్రహ్లాద విడుదలైనటువంటి రోజు కాబట్టి ఆ మహనీయుల్ని ఒకసారి తలుచుకుందాం. తొలి తెలుగు టాకీస్ భక్త ప్రహ్లాద అంటే ధర్మవరం కృష్ణమాచార్యులు గారు రచించినటువంటి స్టేజ్ నాటకాన్నే వాడుకుంటూ వెళ్ళారు. దాంట్లో కొన్ని భక్త పోతన పద్యాలు వాడుకున్నారు, ధర్మవరపు కృష్ణమాచార్యులు గారి పద్యాలు వాడుకున్నారు. హెచ్ఎం రెడ్డి గారు, హనుమంత మునియప్ప రెడ్డి గారు అంటే ఆయన అలంమారా పనిచేశారు. కాళిదాస్కి ఆయన దర్శకత్వం వహించారు. తర్వాత ఈ సినిమాకి అంటే భక్త ప్రహ్లాద్ కూడా దర్శకత్వం వహించారు. తర్వాత హరిశ్చంద్ర కూడా వహించారు. అంటే మూడు టాకీ చిత్రాల్లో, అంటే హిందీ, తెలుగు, తమిళ్ ఈ మూడు భాషల్లో వచ్చినటువంటి టాకీ చిత్రాల్లో ఆయన ప్లే చేసినటువంటి రోల్ అయితే ఉందో అది మనం మర్చిపోలేం. తర్వాత ఆయన రోహిణి పిక్చర్స్ చెప్పారు. మరోసారి హెచ్ఎం రెడ్డి గారి గురించి మరికొన్ని విశేషాలు చెప్తాను. ఇవాళ మాత్రం భక్త ప్రహ్లాద ఎలా నిర్మితమైంది, ఎవరు నిర్మించారు, అలాగే ఎప్పుడు విడుదలైంది, ఈ అంశాలని తెలియజేసేందుకు కృషి చేశాను. ఇంత కృషి చేసేటువంటి డాక్టర్ రెంటాల జయదేవ్ గారిని అభినందిస్తూ మరొకసారి మీకు తొలి తెలుగు టాకీస్ విడుదలైనటువంటి ఫిబ్రవరి 6 సందర్భంగా మీ అందరికీ ఆ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఈ చిత్రానికి సంబంధించి, ఈ విశేషాలకు సంబంధించి మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా మీ కామెంట్స్లో తెలియజేయండి, ఎదురు చూస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. మీరు కనుక షేర్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే మరికొంతమందికి ఈ చేరే అవకాశం ఉంటుంది తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మరో వీడియోలో మరో సినిమాతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.